This is for you.
Thank you, uncle.
You're just amazing, Gopi. Thank you so much.
పండుగ పురుగు పట్టింది.
అర్జెంటుగా మందు కొట్టాలి.
చూడు లోకనాథం, మార్కెట్ లో గజం లక్ష ఉంది. వాళ్ళకేదో అవసరం ఉండి యాభై వేలకి ఇచ్చేస్తున్నారు.
రెడ్డి అన్నయ్య, నీకు పెరాలసిస్ రాలేదా?
కొంచెం ఎవడీడు నీకు పెరాలసిస్ అంటున్నాడు?
మా తమ్ముడేలే, మెంటల్ పేషెంట్.
నాకు మెంటలా?
అని చెప్తా కదా. రే సాయి, ఆయన చూసుకో. పద చెప్తా.
చెప్పరా.
నాకు పెరాలసిస్ అని నీకెవరు చెప్పాడు రా?
నీ కొడుకు గోపిరెడ్డి.
అరే సాయి, ఈడే నా కొడుకు సాయిరెడ్డి.
నానా, నమస్తే బాబాయ్.
మరి ఆడెవడు?
ఆడెవడో నిన్ను మోసం చేశాడు జాలి.
ఎవరు నువ్వు?
కొత్తగా అడుగుతావేంటి బాబాయ్, మీ అన్నయ్య గారు అబ్బాయిని.
మా అన్నయ్య కనపడ్డాడు, వాళ్ళ అబ్బాయి కనపడ్డాడు. నన్ను ఎందుకు మోసం చేశావు చెప్పు.
మోసం చేయడానికి నువ్వేనా మైసూర్ మహారాజా, నైజాం నవాబా? అనాకాని గడివి. దగ్గర బతు బతుతుంటే వచ్చి బెయిల్అవుట్ చేశాను. ఓవర్ తో కలిసి సర్వెంట్ క్వార్టర్స్ లో పడి ఉన్న నిన్ను ఈ పెంట్ హౌస్ కు ఓనర్ని చేశాను. పైగానే మోసం చేయలేదు, అబద్ధం చెప్పాను అంతే.
రెండింటికి తేడా ఏంటి?
అబద్ధం అంటే లైంగ్, మోసం అంటే చీటింగ్.
ఇంగ్లీష్ లో అర్థాలు అడగట్లేదు.
మరేం అడిగావు?
తేడా ఏంటని అడిగాను.
మోసం చేయడం అంటే ముంచేయడం, అబద్ధం చెప్పడం అంటే జస్ట్ మేనేజ్ చేయడం. There is lot of difference. అర్థమైందా?
అర్థమైంది కానీ నాకు డౌట్.
ఏంటది?
బుల్రెడ్డి మీ నాన్న కానప్పుడు వాడిని తిడుతుంటే నువ్వెందుకు రెచ్చిపోయావు?
Good question. మీ అన్న బుల్ రెడ్డి గారు ఒక లోఫర్, లఫంగి, లఫూట్, లుచ్చా. I know that very well. నువ్వు ఒకటి అబ్జర్వ్ చేసావు లేదో, ఆ బుల్ రెడ్డి గారిని ఎన్ని తిట్టినా నేను ఎప్పుడు రియాక్ట్ అవ్వాలా? నీ అబ్బా అన్నప్పుడే రియాక్ట్ అయ్యాను. ఎందుకంటే మా నాన్న కనెక్ట్ అయ్యాను. It's wonderful human being, noble soul. అలాంటి గొప్ప వ్యక్తి గురించి తప్పుగా మాట్లాడితే కోపం రాదా? Is it wrong?
అందులో తప్పేముంది అబ్బాయి, నాన్నంటే ఎవరికైనా కోపం వస్తుంది.
ఏం మీ నాన్న అంటే నీ కోపం రాదా?
మా నాన్న పేరు వింటేనే కోపం వస్తుంది.
ఏ
నా గొడవ వదిలే, కానీ ఈ విషయం మాత్రం బయటికి పొక్కకూడదు అబ్బాయి.
ఇంచేతో
ఇంత రిచ్గా బతికాక మళ్ళీ ఆ దరిద్రంలోకి వెళ్ళటం
చాలా కష్టం. అందుకే నువ్వంటే నాకు ఇష్టం.
అమ్మ దర్శన, జాగ్రత్త.
సార్ ఏమైంది సార్?
పాప కనపడట్లేదు, ఇప్పుడు దాకా ఎక్కడే ఉంది. అమ్మ దర్శన.
మీరు చెప్తున్న దాన్ని బట్టి పాపకు సివియర్ థ్రెట్ ఉంది. అందుకే విట్నెస్ ప్రొటెక్షన్లో అన్డిస్క్లోజ్ లొకేషన్ పంపిస్తున్నాను.
ఇతనెవరు?
పాపను రెండుసార్లు ప్రమాదం నుంచి కాపాడింది ఇతనే. పేరు Gopi.
Oh, good man, you have done a good job.
Thank you sir.
Sir, me phone phone track చేసే ఛాన్స్ ఉంది. This phone is encrypted. ఇది మన మధ్య కాంటాక్ట్ కోసం మాత్రమే. మీరు ఒకరినొకరు కాంటాక్ట్ కావాలంటే అది మా ద్వారా మాత్రమే జరుగుతుంది. ఇదంతా పాప సేఫ్టీ కోసం.
ఆడు. Thank you.
Thanks uncle.
తాగమ్మా.
తాత, ఇంకెన్ని రోజులు ఇక్కడ ఉండాలి? భయమేస్తుంది. నేను మళ్ళీ స్కూల్కి ఎప్పుడు వెళ్తాను? అన్ని క్లాసులు మిస్ అవుతున్నాయి.
డాడీ వచ్చేంతవరకేనమ్మా, తను వచ్చాక తీసుకెళ్ళిపోతాడు, సరేనా?
పాప నలుగురు పోలీసుల సెక్యూరిటీతో గోవాలో ఒక సీక్రెట్ ఐలాండ్లో విట్నెస్ ప్రొటెక్షన్లో ఉంది.
Send the location to my younger brother Bilal. అందర్నీ లేపేసి ఏ టెన్షన్ లేకుండా చేస్తాడు. He's a monster.
మన గన్స్ తీసేసాను.
పోతే పోయాడు కాని పాపం పాపం చంపి వీరమరణం పొందాడు. ఫేస్ లేదు, ఉంటే ఫోటో తీసి ఫ్రేమ్ కట్టించుకునేవాడిని. ఇతని దగ్గర మంచి ఫోటో ఉందేమో అడగాలి. ఈ వెంకటేష్ బాబు హిందీ డబ్బింగ్ సినిమాలు బాగా చూసాడు, లేకపోతే ఈ సెంటిమెంట్ రాదు. ఏ
ఎల్లి రెస్ట్ ఇన్ పీస్ చెప్పండి.
వీడు రాజస్థాన్ నుంచి వచ్చిన టూరిస్ట్ అనుకుంటున్నావా? పాకిస్తాన్ నుంచి వచ్చిన టెర్రరిస్టు, పీసీకి డెడ్ అగెనిస్ట్. ఇతను చెప్పి పద్ధతి ఉంటుంది.
ఏయ్, ఏంటి బాయితే మనలాంటి వాళ్ళు కూడా కన్నీళ్ళు పెట్టుకోండి దరిద్రంగా మీనింగ్ క్లాస్.
మనలాంటోళ్ళంటే నువ్వు నేను ఒకటా? I'm a patriot. నా దేశం కోసం ప్రాణం ఇస్తాను. You are a traitor. డబ్బు కోసం దేశాన్ని అమ్మేసే లోఫర్వి.
ఊయమ్మాయిని తెలుసుకోవడానికి అందరూ ఆశ్రమాలకు వెళ్తారు. నీ దగ్గరికి వస్తే ఈజీగా చెప్పేస్తావు భయ్యా.
డాక్టర్, పాప ఎలా ఉంది doctor?
Very sensitive and longest operation. లక్కీగా బుల్లెట్ పాప హార్ట్ టచ్ అవ్వలేదు. She safe.
Thank you doctor, thank you so much.
Conscious లోకి రావడానికి టూ డేస్ టైం పడుతుంది. She'll be fine, don't worry.
Thanks.
It's okay.
Hello Karthik.
Daddy, దర్శనకు ఎలా ఉంది?
పాప సేఫ్ రా.
Thank God.
Gopi ఇక్కడ ఉన్నాడు, మాట్లాడు.
హలో గోపి.
సార్,
మీ లైఫ్ రిస్క్ చేసి పాపను కాపాడారు. మీకు ఎలా thanks చెప్పాలో తెలియడం లేదు. Thank you so much.
Tension పడకండి, మీరు వచ్చే వరకు పాపను జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది.
హలో,
పాప క్షేమంగా ఉంది, out of danger sir.
Is it?
ఇప్పుడు కూడా గోపి ఆఖరి నిమిషంలో వచ్చి పాపను కాపాడాడు.
Very good, keep in touch.
అలాగే సార్.
పాప బ్రతికే ఉంది. She's out of danger.
చిన్న పిల్లని చంపల పెట్టి పనికి పనిలేదు. మానిస్టర్ అంట, తలకాయ తీసిన లాబ్స్టర్ లాగా అయిపోయాడు.
నా తమ్ముడికి ఫ్యూనరల్ కూడా చేయలేకపోయాను. ఆ గోపిగాడిని చంపి I will pay tribute to my brother. I'm going to Goa.
ఆ గోపిగాడిని ఎలా గుర్తుపడతావు భాయ్?
Get the photo and send me. నేను తిరిగి వచ్చేసరికి వాడి ఫ్యామిలీ నా ముందుండాలి. అందరినీ నేనే చంపాలి.